విజేత ఆడియో సీరియల్ ఆరవ భాగం. బస్టాండ్లో లచ్చిరాజు గారు కూర్చొని ఉన్నారు, విజయ్ కోసమే ఎదురు చూస్తూ ఉన్నట్టుగా. ఆయన్ని చూడ్డంతోనే ఏడుస్తూ లచ్చిరాజు గారి ఒళ్ళో వాలిపోయింది విజయ. చాలాసేపటి వరకు అది బస్టాండ్ అని, తమని అందరూ చూస్తున్నారని స్పృహ ఏమాత్రం లేకుండా ఏడుస్తూ ఉండిపోయింది. అందర్నీ విడిచి వెళ్తున్నందుకు విజయ లోపల ఎంత మథన పడుతున్నది లచ్చిరాజు గారికి తెలియంది కాదు. ఆమె దుఃఖం ఉపశమించే వరకు తల నిమురుతూ అలా ఉండిపోయారు. చంద్ర రాలేదా విజయ అలా అడిగారు లచ్చిరాజు గారు. లేదు తాతయ్య, ఇప్పుడు బావ నాతో వస్తే ఇంట్లో ఎంత గొడవ జరుగుతుందో నీకు తెలుసు కదా అంది సర్ది చెబుతున్నట్లుగా. కానీ లోలోపల చంద్ర బస్టాండ్కి రాలేదని వెలితిగానే ఉంది విజయకి. అదే మంచిదమ్మా, నిన్న చంద్ర నాతో మాట్లాడాడు, వాళ్ళ నాన్న మూర్ఖత్వం ఫలితమే ఇదంతా అన్నాడు. అందుకే వాడు ముఖం ఎత్తి నీతో మాట్లాడలేకపోతున్నాడు అన్నారు లచ్చిరాజు గారు. పోన్లే తాతయ్య, నాన్నగారి తర్వాత ప్రేమించేది గౌరవించేది చంద్ర ఒక్కడినే. అతను నన్ను సరిగ్గా అర్థం చేసుకుంటే అంతే చాలు అంది విజయ కళ్ళు తుడుచుకుంటూ. ఊరుకో అమ్మా, మంచికో చెడుకో ఒక నిర్ణయం తీసుకున్నావు, దాన్ని సాధించే వరకు నీ మనోబలాన్ని సడలనివ్వకు. ఈ ఉత్తరం నీలకంఠరావు గారికి ఇవ్వు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఈ డబ్బు నీ దగ్గర ఉంచు, ఖర్చులకి పనికొస్తుందంటూ కొన్ని నోట్లు విజయ చేతిలో పెట్టి గుప్పిట మూశారు ఆయన. అవి అందుకున్న విజయ్కి కృతజ్ఞతలు వెల్లడించేందుకు మాటలు దొరకలేదు. రెండు చేతులు ఎత్తి నమస్కరించింది. వాత్సల్యంగా నవ్వారు లచ్చిరాజు గారు. ఇంతలో బస్సు రావడంతో బస్సు ఎక్కేసింది విజయ. ఉత్తరాలు రాస్తూ ఉండమ్మా అన్న మాటలు బస్సు శబ్దంలో కలిసిపోయాయి. నీళ్లు నిండిన కళ్లతో చూపు ఆనినంత అంతమేర చూస్తూ ఉండిపోయారు లచ్చిరాజు గారు. లచ్చిరాజు గారిని చూస్తున్న విజయ్కి ఆయన వెనుకగా నించున్న సోములు కనిపించాడు ఆర్తిగా చూస్తూ. మరికాస్త దూరంలో చంద్ర దిగులు కళ్లతో విజయ వంక చూస్తూ కనిపించాడు. అంత విచారంలోనూ చంద్ర కనిపించడంతో ఏదో తెలియని సంతోషం అనిపించింది విజయకి. చంద్రాని చూడగానే సంతోషంగా చెయ్యి ఊపింది. బస్సు వెళ్ళిన వంకే ఆప్యాయంగా చూస్తూ నించున్న లచ్చిరాజు గారిని సోములు వచ్చి పలకరించాడు. దండాలు బావయ్య అంటూ. వాడికి విజయ అంటే వాళ్ళ మాలిన అపేక్ష. పెద్దవాళ్ల లోగిళ్లలో జరిగే విషయాలు వాడికి అర్థం కాకపోయినా విజయ మనసు కష్టపెట్టుకుని వెళ్ళిపోతుందన్నది అతడికి బాగా అర్థమైంది. అందుకే వెనకగా వచ్చి నించుని విజయ వెళ్లే వరకు చూస్తూ ఉండిపోయాడు. లచ్చిరాజు గారు విజయని ఓదార్చారు కనుక సోముల దృష్టిలో ఆయన చాలా మంచివారు. అందుకే ఎంతో వినయంగా ఆయన్ని పలకరించాడు. ఏరా ఇలా వచ్చావు? మీ బాబుగారు నిన్ను నా మీద సిఐడిగా పంపారేమిట్రా అని అడిగారు లచ్చిరాజు గారు. లేదు బాబయ్య, విజయమ్మను ఒక పాలి దూరం నుంచైనా చూడాలని ఇటు వచ్చానయ్యా అన్నాడు. వాడి కంఠంలో ధ్వనించిన బాధని గమనించి, దిగులు పడకురా, మన విజయమ్మ పెద్ద డాక్టరై తిరిగి వస్తుంది మన ఊరికి అన్నారు. సోములు వెళ్ళాక లచ్చిరాజు గారి దగ్గరికి చంద్ర వచ్చాడు. ఏరా, విజయను బసెక్కించేందుకు వస్తావు అనుకున్నాను, రాలేదేమి? విజయ నీకోసం ఎంతగా ఎదురు చూసిందో తెలుసా అన్నారు లచ్చిరాజు గారు. తెలుసు తాతయ్య, కానీ విజయకి ఎదురుపడి నన్ను నేను నిగ్రహించుకోవడం కష్టమని రాలేదు.
నేనిక్కడ ఉన్నా నా ప్రాణం విజయతోనే వెళ్తోంది తాతయ్య అన్నాడు చంద్ర భారంగా. లచ్చిరాజు గారు ఓదార్పుగా చంద్ర భుజం తట్టారు. చెమ్మగిల్లిన కళ్ళని రుమాలతో తుడుచుకున్నాడు చంద్ర. నువ్వు ఎంత బాధపడుతున్నావో అంతకు రెట్టింపు బాధపడుతోందిరా విజయ. తను ఆఖరిగా ఏముందో తెలుసా? ఎవరేమనుకున్నా చంద్ర ఒక్కడు నన్ను అర్థం చేసుకుంటే చాలు అని చెప్పారు లచ్చిరాజు గారు. అర్థం చేసుకున్నాను కనుకే విజయ దారికి అడ్డు రాలేకపోయాను. తనతో మాట్లాడితే నా నిగ్రహం సడలిపోతుందని భయపడ్డాను. నాన్నగారు తన పట్టుదలతో విజయ ఆశలకి భవిష్యత్తుకి ఆనకట్ట వేయాలని చూశారు. అదే పని నేను ప్రేమ పేరుతో చెయ్యాలి. అలా విజయను బందీని చేయడం నాకు ఇష్టం లేదు తాతయ్య అన్నాడు చంద్ర. మీ నాన్నకి తన పంతం చెల్లించుకోవాలి అన్న పంతం తప్ప ఎందుకిలా చేస్తున్నాడు చెప్పు? మనకేం లేదా పోదా? చదువుకుంటానని గోల పెడుతూ ఉంటే ఇంత మొండితనమా అన్నారు ఆయన ఆవేశపడుతూ. పోనీలేండి తాతయ్య, అయిందేదో అయింది. ఇకపైన జరిగేది చూడాలి. ఏ ఆటంకము లేకుండా విజయ చదువు పూర్తయి రావాలని నా కోరిక. విజయ వెళ్ళాకైనా నాన్నగారిలో మార్పు రాకపోతుందా? ఎంతైనా మేనకోడలు కదా అన్నారు చంద్ర ఆశగా. నాకు అలాగే అనిపిస్తోందిరా. ఏమైనా కొన్ని సమస్యలకి కాలమే పరిష్కారం చూపిస్తుంది అన్నారు లచ్చిరాజు గారు. సోములు అమాయకంగా బస్టాండ్లో జరిగిన సంగతి బాధపడుతున్న రుక్మిణమ్మతో చెప్పాడు. అది విన్న ఆమె కొంచెం స్థిమితపడింది. పక్క గదిలో నుంచి ఇదంతా విన్న సత్యరాజు మండిపడ్డాడు. తన కోపం ఎవరి మీద చూపించాలో తెలియక చెప్పులు వేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. వడలిన ముఖంతో చేతిలో పెట్టెతో భారంగా అడుగులు వేస్తూ వస్తున్న విజయను చూసి తేలిగ్గానే ఊహించారు నీలకంఠరావు గారు ఏం జరిగి ఉంటుందో. అప్పటికేమీ ప్రశ్నించకుండా భారతిని పిలిచి విజయ స్నానపానాదులకి ఏర్పాటు చేయమన్నారు. బట్టల కోసం పెట్టె తెరిచిన విజయ బట్టల మధ్యలో బరువైన చిన్న మూట కనిపించడంతో ఆశ్చర్యంగా దాన్ని తీసి విప్పింది. వసుంధర పండగలకి పబ్బాలకి పెట్టుకునే నగలు, మడత పెట్టిన కాగితం కనిపించాయి. చెప్పరాని ఆశ్చర్యంతో కాగితం ముడతలు విప్పింది. అది వసుంధర విజయకి రాసిన ఉత్తరం. విజయ, నిన్ను భార్యగా పొందాలని చంద్ర ఎంతగా ఆశపడ్డాడో నిన్ను కోడలిగా పొందాలని నేను అంతే ఆశపడ్డాను. ఎందుకో తెలుసా? మీ నాన్న పోయేసరికి నీవు ఏడు రోజుల పాపవు. మీ అమ్మ మీ నాన్నగారి కోసం బెంగపడి మంచం పట్టింది. మీ నాయనమ్మ తాతయ్య కొడుకు వియోగం భరించలేక నెల తిరగకుండానే పోయారు. ఆ విధంగా నీవు నా ఒడిలో చేరావు. నీ ఆలనా పాలనా చూసే బాధ్యత నా మీదే పడింది. పెంచిన మమకారం కన్న మమకారం కంటే గొప్పది అని నీకు తెలుసు కదా. అందుకే నా మేనకోడల్ని కాదని నిన్ను నా కోడలుగా చేసుకోవాలని ఆశపడ్డాను. అయితే మా ప్రేమలు ఆశలు నీ ఆశయాలకి ప్రతిబంధకం కాకూడదనే చంద్ర నేను నిన్ను గట్టిగా వారించలేకపోయాము. మీ నాన్నగారు అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. ఆయన ఆశ తీర్చాలని నీకు ఎంత ఆరాటమో నాకు అర్థమైంది. అయితే నీ ఆశయ సాధనకి అవసరమైన ఆర్థిక బలం గురించి నువ్వేమాత్రం ఆలోచించలేదని నాకు అర్థమైంది. ఖాళీ చేతులతో వెళ్ళి ఏం చేద్దామనుకున్నావు? ఆవేశంతో మీ మామయ్య మీద పంతానికి పోయి ఇల్లు విడిచి వెళ్ళావే గాని ఆలోచించలేకపోయావు. అందుకే నీ ఆశయ సాధన కోసం నా నగలు నీకు ఇస్తున్నాను. వీటిని నీ అవసరాలకి వాడుకో. మీ మామయ్యకి తెలియకుండా ఇంత సాహసం ఎలా చేయగలిగానని ఆశ్చర్యపోతున్నావు కదూ? లేక నా భర్త చేసిన పాపాన్ని ఈ నగలతో కడిగేసుకుంటున్నానని అనుకుంటున్నావా?
నువ్వు ఎలా భావించినా నా వంతు సాయం చేయాలనుకున్నాను, చేస్తున్నాను. అయితే ఈ సంగతి చంద్రాకి కూడా తెలియదు. ఇవి నా పుట్టింటి నగలు. దీని మీద ఎవరికీ అధికారం లేదు. రేపు నేను పోయాక ఇవి చెందాల్సింది నీకే. అందుకే ఒక మంచి పనికి వీటిని వినియోగిస్తున్నాను. ఈనాడు మీ మామయ్యని ఎదిరించి నేను ఇంత సాహసం చేయగలిగానంటే దానికి కారణం అంతర్గతంగా నాలో అణిగిమణిగి ఉన్న ఆవేశమే అనుకో, వ్యక్తిత్వమే అనుకో, ఏదైనా కానీ నువ్వు గెలవాలి. అందుకే ఈ పని చేశాను. ఈ పని వెనుక ఏళ్ల తరబడి నేను పడిన బాధ, అవమానం అన్నీ ఉన్నాయి. పెళ్లి కాక మునుపు నీలాగే పట్టుదల, పౌరుషం, ఆత్మాభిమానాలతో ఉండేదాన్ని. కానీ పెళ్ళయ్యాక భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు తమ అభిరుచులను మార్చుకొని అనుకూల దాంపత్య జీవితం గడపాలి. కానీ పెళ్ళయ్యాక నేను ఒక మనిషిని అనే విషయమే మర్చిపోవలసి వస్తుంది అనుకోలేదు. నీ మామయ్య ఏనాడు భార్యగా నాకు గౌరవం ఇవ్వడం కానీ, ప్రేమాభిమానాలు పంచి ఇవ్వడం కానీ చెయ్యలేదు. అసలు ఒక మనిషిగానే గుర్తించలేదు ఆయన నన్ను. చంద్ర తర్వాత ఆడపిల్ల పుడితే అల్లుడి కాళ్ళు కడగవలసి వస్తుందని నన్ను అడగకుండానే పట్నం వెళ్ళి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నారు. నీలాంటి పాపని కనాలన్న నా ఆశ ఆశగానే మిగిలిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. అన్నిటికీ సర్దుకుపోవడం అలవాటు చేసుకున్నాను. ఎదిరిస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఈ సంఘంలో, ముఖ్యంగా మన కుటుంబాల్లో అలాంటి వారిని ఎలా చూస్తారో నీకు తెలియంది కాదు. అందుకే ఇలా బతికేయడం నేర్చుకున్నాను. అయితే నాలో పొంగి వచ్చే ఆవేశాన్ని దారి మళ్లించేందుకు నిరంతరం ఏదో ఒక పని కల్పించుకొని చేస్తూ నా చుట్టూ నేనే ఓ కంచుకోటను నిర్మించుకున్నాను. ఇంట్లో అడపాదడపా జరిగే ఘటనల వలన మీ లేత మనసులు ఎంత నలిగిపోతున్నాయో గమనించినా వారించలేని నా చేతగానితనం మీద నాకే కోపం వచ్చేది. అయితే అది నిన్ను ఇంట్లో నుంచి బయటపడేలా చేస్తుందని అనుకోలేదు. నీ ధైర్యాన్ని అభినందించకుండా ఉండలేను. అలా అని నువ్వు దూరమైనందుకు బాధపడకుండానూ ఉండలేను. అయినా ఈ దూరం ఎన్నాళ్ళు? నీ చదువు అయ్యేదాకే కదా. నగలమ్మితే చాలానే డబ్బు వస్తుంది. జాగ్రత్తగా అమ్మించి బ్యాంకులో వేసుకో. ఇంకా డబ్బు అవసరమైతే లచ్చిరాజు తాతయ్యకి ఉత్తరం రాయి. చంద్రతో డబ్బు పంపించే ఏర్పాటు చేస్తాను. చివరిగా నీకు ఒక మాట. మీ అమ్మ ఉత్త అమాయకురాలు. నీకోసం మీ అమ్మ మామయ్యని ఎదిరించలేదని కోపగించుకోకు తన మీద. అలాగే మీ మామయ్య మీద కోపంతో చంద్రాన్ని దూరం చేసుకోకు. నిన్ను తప్ప మరో అమ్మాయిని వాడు భార్యగా కలలోనైనా ఊహించుకోలేడు. మన ఇంటిలో, మన తోటలో ప్రతి మూల నువ్వే కనిపిస్తావు మాకు. ఈసారి నువ్వు ఈ ఇంటికి వచ్చేది కోడలి హోదాలోనే. పెద్ద డాక్టర్ అయ్యి మీ మామయ్యని ఓడించాలి. విజేతగా ఈ ఊరు తిరిగి రావాలి. నిన్ను చూశాక నాకు కూడా ధైర్యం వస్తోంది. ఈసారి నువ్వు ఇంటికి వచ్చేసరికి పాత వసుంధర కనిపించదు. నీకు కొత్త వసుంధర స్వాగతం చెబుతుంది. వెంటనే అడ్రస్తో ఉత్తరం రాయి. ఉంటాను. చంద్ర కళ్ళు, మనసు పోస్ట్ మ్యాన్ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాయని మర్చిపోకు విజయ. ఆశీస్సులతో అత్త.
ఉత్తరం చదవడం ముగించిన విజయ వసుంధర ముందు చూపుని, ప్రేమాభిమానాలని తలుచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. సత్యరాజుపై కోపంతో, పట్టుదలతో చంద్రాన్ని కూడా కాదనే వచ్చేసింది. కానీ తన చదువుకు అవసరమైన డబ్బు కోసం ఆలోచించడం లేదు విజయ. ఎంతో ముందు చూపుతో అతి నిశ్శబ్దంగా వసుంధర అందించిన సాయం విజయ కంట్లో చెమ్మని ఆరనివ్వలేదు. నీలకంఠరావు గారికి లచ్చిరాజు గారు ఇచ్చిన ఉత్తరం, వసుంధర ఇచ్చిన నగలు, ఉత్తరము తీసి ఇచ్చింది. అవన్నీ చదివి ఆయన, ఎంత మంచి మనిషి మీ అత్తయ్య, ఇలాంటి వాళ్ళు నూటికి కోటికి ఒక్కరుంటారు. సరేనమ్మా, ఒక సమస్య తీరింది. మిగతా విషయాలు నేను చూసుకుంటాను. నాకు భారతి ఎంతో నువ్వు అంతే. మొహమాట పడకుండా స్వేచ్ఛగా ఉండు అన్నారాయన.